పాక్ విషయానికి వచ్చేసరికి సార్, చాలా సందర్భాల్లో అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కంటే కూడా ఆర్మీకి ఎక్కువ అధికారాలు ఉంటాయి. ఆర్మీ చెప్పినట్టుగా గవర్నమెంట్ నడవాలి, గవర్నమెంట్ చెప్పినట్టుగా ఆర్మీ నడవదు అని చెప్పేసి చాలా వార్తల్లో వింటూ ఉంటాం.
అవును అవును
అయితే ఇప్పటి పరిస్థితి ఏంటి? అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే అక్కడ బలూచిస్తాన్ అనేది ఒక స్వతంత్ర దేశంగా మమ్మల్ని గుర్తించండి అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు.
అవును అడుగుతున్నారు.
అండ్ బలూచిస్తాన్ కేంద్రంగా భారత్ ఏమైనా పావులు కదుపుతుంది అనుకోవచ్చు మనం?
బలూచిస్తాన్ ప్రశ్నని మనం తర్వాత తీసుకుందాము.
Yes sir,
ముందు మనము పాకిస్తాన్కి సంబంధించి ఇప్పటికీ కూడా యుద్ధ విరమణ లేకపోతే కాల్పుల విరమణ తరువాత కూడా పాకిస్తాన్ దాడులు చేస్తోంది, అప్పుడప్పుడు డ్రోన్స్ పంపిస్తోంది, ఇదేమిటి అని అడుగుతున్నారు కదండి.
ఎస్, అవును,
ఇదేంటంటే జనరల్గా మనం హైదరాబాద్ పాత బస్తీలో ఈ ఇద్దరు చిన్న చిల్లర గుండాల మధ్య గొడవ జరుగుతున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసునండి. ఆ చిల్లర గుండా గట్టిగా లాగి లెంపకాయ కొడితే వాడు ఏం చేస్తాడంటే వాడు కొంచెం దూరం పరిగెడతాడు. పరిగెత్తి ఆగి వెనక్కి తిరిగి మై కోను తుమ్కో పతా, మేరే పీచే కోనే తుమ్కో పతా అంటాడు వాడు. అన్న తర్వాత తుమ్ యही ఠహరో మై మేరే మామాకు లావుంగా అంటాడు వాడు.
అవును అంటాడు,
అంటే వాడు దెబ్బ తిన్నాడు, వాడికి తెలుసు వాడు నిలబడలేడని తెలుసు, వాడికి దెబ్బ తగులుతుంది అని తెలుసును. ఇండియా మళ్ళీ కొడితే మళ్ళీ దెబ్బ అని తెలుసు, కానీ పారిపోయేవాడు కూడా తుమ్ తూ యही ఠహర్ మై ఆవుంగా అని అంటాడు వాడు. మేరే మామా ఆయేగా, మేరే మామా జగ్గు దాదా హే అంటాడు వాడు. ఏక్దమ్ ఉస్తరా ఐసా ఉఠాయేగా అంటాడు. వాడి దగ్గర ఉస్తరా లేదు, ఏమీ లేదు, కానీ పారిపోతూ కూడాను పరాజయాన్ని అంగీకరించకపోవడం అనేది చిల్లర గుండాల లక్షణం.
ఉండదు, అంగీకరించు.
అది పాకిస్తాన్ యొక్క లక్షణం. అది పాకిస్తాన్ ఏదో అక్కడ ఒక డ్రోను ఇక్కడ ఒక మిసైల్ ఏదో ప్రయోగిస్తోందంటే దాని అర్థం ఏంటంటే పాత బస్తీలోని చిల్లర గుండా ఏ లెక్కలైతే చేస్తాడో ఆ లెక్కలు చేస్తోంది. కాబట్టి దాని గురించి మనం పెద్దగా వరి కావక్కర్లేదు. పాకిస్తాన్కి చాలా గట్టి గుణపాఠం లభించింది. ఇంత గట్టి గుణపాఠం లభించిన తర్వాత పాకిస్తాన్ అంత సులువుగా మళ్ళీ రాబోయే నాలుగైదేళ్లలో భారతదేశం మీద దాడి చేయదు. మళ్ళీ ఏదో ఒక దాడి చేయాలన్నట్టయితే పాకిస్తాన్కి నాలుగైదు సంవత్సరాలు పడుతుంది. అయినా మొండిగా ఏదన్నా చేస్తే ఈసారి పాకిస్తాన్ ఉండదు. ఇక పాకిస్తాన్లో రియల్ రూలర్ ఎవరు అన్నటువంటిది ఒక పెద్ద ప్రశ్న.
ఎస్ సార్, అవును,
మన దేశంలో మన సైన్యము మన రాష్ట్రపతి అధీనంలో ఉంటుందండి.
ఓకే,
రాష్ట్రపతి is the supreme commander of our armed forces. మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి మూడిటికి కూడా సర్వాధినేత రాష్ట్రపతి.
రాష్ట్రపతి.
కాబట్టి మన యొక్క ఆర్మ్డ్ ఫోర్సెస్ యొక్క సుప్రీం కమాండర్ రాష్ట్రపతి. రాష్ట్రపతి ప్రధానమంత్రి ఆయన యొక్క మంత్రివర్గ సహచరుల యొక్క సలహా మేరకు నిర్ణయం తీసుకుంటారు. మన ఇండియాలో చైన్ ఆఫ్ కమాండ్ చాలా క్లియర్గా ఉంది. మనం అటం బాంబు వెయ్యాలి లేకపోతే న్యూక్లియర్ బాంబు దాడి చేయాలి అంటే మనకు ఒక క్లియర్ చైన్ ఆఫ్ కమాండ్ ఉంది, కమాండ్ అండ్ కంట్రోల్ ఉంది మనకి.
Yes sir,
ఈ ప్రధానమంత్రి క్యాబినెట్ నిర్ణయం చేస్తుంది, ప్రధానమంత్రి అంగీకరిస్తారు, ఆ తర్వాత రాష్ట్రపతిని కలుస్తారు, ఆ తర్వాత ఆటం బాంబు దగ్గరికి వెళ్తాం మనం. పాకిస్తాన్లో పరిస్థితి ఏంటంటే పాకిస్తాన్లో ఆర్మీయే సర్వస్వం. అన్ని దేశాలకి ఆర్మీ ఉంటుంది. పాకిస్తాన్ విషయానికి వస్తే ఆర్మీకి ఒక దేశం ఉంది, దాని పేరు పాకిస్తాన్.
దాంతో ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి సెలెక్టెడ్ ప్రధానమంత్రి. పాకిస్తాన్ ఎన్నికలు జరిగినప్పుడు ఎక్కువ సీట్లు గెలుచుకుంది ఇమ్రాన్ ఖాన్ పార్టీ. ఇమ్రాన్ ఖాన్ పార్టీని ఎన్నికల్లో పాల్గొనకుండా నిషేధించి ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టినా ఆయన పార్టీకి అత్యధిక సీట్లు వచ్చినాయి. సెకండ్ లెవెల్ సీట్లు వచ్చింది పాకిస్తాన్ ముస్లిం లీగ్ నూన్ ఎన్ అనమాట, పిఎంఎల్ఎన్.
ఓకే,
ఉర్దూలో నూన్ అనే పదం ఉంది, ఎన్కి బదులు వాళ్ళు నూన్ అంటారు అనమాట.
నూన్, అవును, ఓకే,
సో ఈ పిఎంఎల్ఎన్కి అసలు అధినేత నవాజ్ షరీఫ్. కానీ నవాజ్ షరీఫ్ మీద కొన్ని నిషేధాలు ఉన్నాయి కాబట్టి ఆయన తన తమ్ముడిని ప్రధానమంత్రిగా చేశాడు. తన కూతుర్ని పంజాబ్ అతిపెద్ద రాష్ట్రపు ముఖ్యమంత్రి మరియం నవాజ్ని ముఖ్యమంత్రి చేశాడు. కానీ పరిపాలన ఎవరి చేతిలో ఉంటుంది? సైన్యం చేతిలో ఉంటుంది.
సైన్యం చేతులు
అక్కడ అన్ని విషయాలను సైన్యమే నిర్ణయిస్తుంది, సైన్యమే అన్ని పనులు చేస్తుంది, సైన్యం దగ్గరే మొత్తము కంట్రోల్ కమాండ్ ఉంటుంది. సైనిక అధికారి అనుకుంటే యుద్ధం అవుతుంది. కాబట్టి పాకిస్తాన్లో మన భారతదేశము, మన ప్రధానమంత్రి కానీ అంతకుముందు ఎవరితో మాట్లాడాలి? పాకిస్తాన్లో సైన్యంతో మాట్లాడాలా, ప్రధానమంత్రితో మాట్లాడాలా, ఐఎస్ఐతో మాట్లాడాలా, లష్కర్ తోయిబాతో మాట్లాడాలా?
మాట్లాడాలి. ఎస్,
అసలు ఎవరితో మాట్లాడాలా అసలు ముందు తేలాలి అని చెప్పి అంటూ ఉంటారు.
అవును,
ఎందుకంటే కంట్రోల్ కమాండ్ ఎవ్రీథింగ్ మొత్తం అక్కడ కీలు అందరినీ ఆడించేది, అక్కడ రాజ్యాన్ని నడిపించేది, దేశాన్ని నడిపించేది, ప్రజల్ని అదిలించేది సైన్యం, మొత్తం సైన్యమే చేస్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా సైన్యంలో ఎవరన్నా తల తిరిగినటువంటి నాయకుడు వస్తే తప్పిదాలు చేస్తారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పర్వేజ్ ముషరఫ్ ఇలాగే తప్పు చేసి కార్గిల్ కొండల్లో, మన భూమిలో ఉన్నటువంటి కార్గిల్ కొండల్ని ఆక్రమించుకున్నాడు. అది కూడా చాలా విచిత్రమైన కథ. ఎందుకంటే ప్రతి చలికాలము పాకిస్తానీ సైనికులు వెనక్కి వెళ్ళాలి, భారతదేశపు సైనికులు కూడా చలి ప్రాంతం నుంచి వెనక్కి వస్తారు.
వెనక్కి వస్తారు.
జరిగింది ఏంటి, ఆసారి మన వాళ్ళు వెనక్కి వెళ్ళారు, పాకిస్తాన్ వాళ్ళు మన వాళ్ళకన్నా ముందే వచ్చేసేసి మన భూముల్ని ఆక్రమించుకున్నారు. మన కొండల మీద ఆక్రమించుకుని మన భూభాగంలోకి వచ్చి తిష్ట వేసి మన విమా మన రై బస్సులన్నీ నేషనల్ హైవే వన్ మీద దాడులు చేయటం మొదలుపెట్టారు. అంటే లే నుంచి శ్రీనగర్కి వెళ్ళేటటువంటి దారి అనమాట, దాని మీద దాడులు చేస్తున్నారు కార్గిల్ ప్రాంతంలో. అప్పుడు మనం యుద్ధం చేసి వాళ్ళని తరిమేశాం. సో ఈ మొత్తము కార్గిల్ యుద్ధము కాబట్టి ఒక ముషర్రఫ్ ఉంటే చాలు, లాహోర్ శాంతి చర్చలు మొత్తం గంగలో కలిసిపోవచ్చు, వాడు యుద్ధం చేసి. ఇప్పుడు ఉన్నటువంటి ఆసిమ్ మునీర్ కూడా యుద్ధం చేసి ఏదో రకంగా తన పేరు, ప్రఖ్యాతి, తన ప్రతిష్ట, తను హీరో కావాలన్నటువంటి తాపత్రయం ఉన్నవాడు కాబట్టి ఇప్పుడు దెబ్బతిన్నా ఒక ఆరు నెలల్లో ఎనిమిది నెలల్లో మళ్ళీ దాడి చేయవచ్చును, లేదా ఒక ఐదారు సంవత్సరాల్లో మళ్ళీ దాడి చేయవచ్చును. పాకిస్తాన్ మళ్ళీ దాడి చేయటం అనేది ఖాయము. అంటే భారతదేశము ఆ దాడిని తిప్పికొట్టి పాకిస్తాన్కి మర్చిపోలేని గుణపాఠం చెప్పగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉండడం అనేది నేటి అవసరం.
అవసరం.
ఇక బలూచిస్తాన్.
Balochistan sir.
Balochistan నిజానికి పాకిస్తాన్ చరిత్రని మీరు కనుక అధ్యయనం చేస్తే పాకిస్తాన్ కావాలి, మాకు పాకిస్తాన్ కావాలని అడిగినటువంటి వాళ్ళందరూ కూడాను యూపీ, బీహార్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మధ్యప్రదేశ్, రాజస్థాన్కి చెందిన ముస్లింలు.
ఓకే.
మాకు పాకిస్తాన్ కావాలని నైన్టీన్ థర్టీ ఫైవ్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు యుద్ధం చేసినటువంటి ముస్లిం లీగ్ నాయకులందరూ కూడా ఈ ప్రాంతాల వాళ్ళు.
ఈ ప్రాంతాలకు సంబంధించి.
మహమ్మద్ అలీ జిన్నా బొంబాయి వాడు, గుజరాతీ మూలానికి చెందిన బొంబాయి వాడు. వాళ్ళ యొక్క నాయకులందరూ కూడా ఇక్కడ వాళ్ళే, మన దేశానికి చెందిన వాళ్ళే. అక్కడ అసలు ఈరోజు పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్లో ముస్లిం లీగ్ ఓడిపోయి యూనియనిస్ట్ పార్టీ అనేటటువంటి పార్టీ గెలిచింది.
ఓకే.
సర్ ఛోటూరామ్ నాయకత్వంలో, సికందర్ హయాత్ ఖాన్ నాయకత్వంలో ఉన్నది. ఈరోజు ఉన్నటువంటి సింధులో ఒక్క ఓటు మెజారిటీ మాత్రమే ముస్లిం లీగ్కి వచ్చింది అసెంబ్లీలో, ఒక్కటే ఒక్క సీటు ఆధిక్యం వచ్చింది. ఆ ఆధిక్యపు సీటు జిఎం సయీద్ అనే వ్యక్తికి ఆయన జీవితాంతం నేను పాకిస్తాన్కి వెళ్ళి తప్పు చేశానని చెప్పి ఏడ్చాడు, జైల్లో ఉన్నాడు పాకిస్తాన్లో. మూడవది ఖైబర్ పఖ్తూన్వా, ఇప్పుడు ఖైబర్ పఖ్తూన్వా అంటున్నారు, అప్పుడు నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్.
చెప్పండి.
ఎన్డబ్ల్యూఎఫ్పిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందండి. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ అని సరిహద్దు గాంధీ అంటాం మనం ఆయన్ని, ఆయన్ని సరిహద్దు గాంధీ అంటారు. ఆయన అక్కడ ముఖ్యమంత్రి అయ్యారు. మనం ఆ భూమిని ఎప్పుడైతే పాకిస్తాన్కు వదిలేశామో మమ్మల్ని కాకులకు గద్దలకు వేసేశారు, తోడేళ్లకు వేసేశారని చెప్పి ఆయన బాధపడ్డారు. కాబట్టి ఈరోజు పాకిస్తాన్లో ఉన్న భూభాగాలు పాకిస్తాన్ కావాలని కోరుకోలేదు.
కోరుకోలేదు,
పాకిస్తాన్ కావాలని కోరుకున్న వాళ్ళందరూ కూడా మన దేశంలోనే ఉండిపోయారు.
భారత్లోనే ఉన్నారు. ఎస్,
మన దేశంలోనే ఉండడమే కాదు, ఆ తర్వాత రకరకాల కాంగ్రెస్ వంటి రకరకాల పార్టీల్లో చేరారు. అదే ముస్లిం సపరేటిస్ట్ ఎజెండాని కొనసాగిస్తూ వచ్చారు, మత కల్లోలాలని ఇంకోటని ఇంకోటని చేశారు. కాబట్టి పాకిస్తాన్ యొక్క తాతలు, అమ్మలు, నాయనమ్మలు అందరూ కూడా ఇండియాలోనే ఉన్నారు.
ఇండియాలోనే ఉన్నారు.
పాకిస్తాన్ అక్కడ ఉంది. బెలూచిస్తాన్ కథ చాలా విచిత్రం. బెలూచిస్తాన్ పాకిస్తాన్ ఏర్పడ్డ తర్వాత రెండు వందల ఇరవై ఒక్క రోజుల పాటు స్వతంత్ర దేశంగా ఉందండి.
ఎస్ సార్, అవును,
పాకిస్తాన్లో అంతర్భాగం కాదు అది, అది వాళ్ళలో స్వతంత్ర దేశంగా ఉంది. దాన్ని పాకిస్తాన్ బలవంతంగా భయపెట్టి బెదిరించి కలుపుకుంది.
బెదిరించి
కాబట్టి ఈ బలూచ్ ప్రజలు ఎప్పుడు కూడా దీన్ని అంగీకరించలేదు, దీన్ని వాళ్ళు వ్యతిరేకిస్తూ వచ్చారు, దీనికి వ్యతిరేకంగా పోరాడుతూ వచ్చారు. బలూచులు స్వాతంత్రం కోరుతున్నారు. ఈరోజు బలూచిస్తాన్ ప్రజలు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు Baloch Liberation Army, Baloch Salvation Front ఇటువంటి రకరకాల సంస్థలన్నీ కలిపి వీళ్ళంతా బీఆర్ఏఎస్ అనేటటువంటి ఒక సంస్థగా ఏర్పడ్డారు. నాలుగైదు విప్లవ సంస్థలు కలిసి వీళ్ళు ఇప్పుడు కోఆర్డినేటెడ్గా పాకిస్తాన్ ప్రభుత్వం మీద దాడి చేస్తున్నారు. Ninety five percent of Balochistan is now out of Pakistan's control.
out of
Pakistan నియంత్రణ లేదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో బలూచిస్తాన్ ఈరోజు స్వతంత్రాన్ని ప్రకటించుకుంది. బలూచ్కి సంబంధించినటువంటి ఇద్దరు నాయకులు యుఎన్కి వెళ్ళి యుఎన్ యొక్క కోడ్ కోడ్ ఏదైతే ఉందో దాని దానిలో section fifty article fifty one ఉంటుంది.
యుఎన్.
దాని ప్రకారము మాకు సెల్ఫ్ డిటర్మినేషన్, స్వనిర్ణయాధికారం ఉంది, మేము స్వతంత్ర దేశము, మీరు మాకు ఐక్యరాజ్య సమితి ఆర్మీని పంపించి మా దేశం యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడాలని చెప్పి అడిగారు. ఇప్పటి వరకు ఏ దేశము గుర్తించలేదు. అమెరికా వంటి కొన్ని దేశాలు గుర్తించినట్లయితే మిగతా దేశాలు కూడా గుర్తిస్తాయి. అది కనుక గుర్తించినట్లయితే ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్ మ్యాప్లో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది. ఇది ఎలా అవుతుంది, ఎటు వెళ్తుంది, ఏ రకమైనటువంటి మార్పులు వస్తాయి, బలూచ్ లిబరేషన్ ఆర్మీ యొక్క పోరాటం ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు ఏ మేరకు సమర్థిస్తారు, అంతర్జాతీయంగా వాళ్ళకి ఏ మద్దతు వస్తుంది, ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి. అయితే బలూచ్ ప్రజలు పోరాడుతున్నారు, పాకిస్తానీ ఆర్మీ మీద వాళ్ళు దాడులు చేస్తున్నారు. మొన్న అయితే ఒక రైలుకి ఏకంగా రైలునే వాళ్ళు హైజాక్ చేశారు. రెండు వందల పన్నెండు మంది పాకిస్తానీ సైనికుల్ని చంపామని చెప్తున్నారు. అదేవిధంగా గత ఇరవై నాలుగు గంటల్లో అరవై దాడులు చేశారు అన్ని సైనిక స్థావరాల మీద.
ఓకే.
సో బలూచ్ సైన్యం ఏదైతే బలూచ్ తిరుగుబాటుదారుల ముందు పాకిస్తానీ సైన్యం నిలబడలేకపోతుంది.